నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ysrcp పార్టీ ఘోర పరాజయం. నూట యాభై ఒక్క సీట్ల నుంచి చివరగా ఉన్నటువంటి ఆ ఒకటి తీసేచ్చే పదహైదు స్థానాలలో కూడా ఆధిక్యం ప్రదర్శించలేకపోతా ఉంది. భారతదేశంలోనే మరే పార్టీ సాధించలేనటువంటి విజయాన్ని సాధించింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ysrcp పార్టీ. వారి తండ్రికి కూడా సాధ్యపడినటువంటి, వారి నాడు ఇందిరాగాంధీ గారికి సాధ్యపడినటువంటి, అలాగే వారి తండ్రి నెహ్రూ గారికి సాధ్యపడినటువంటిది రాజీవ్ గాంధీ గారికి సాధ్యపడింది అత్యధిక స్థానాలు దేశంలో గెలుచుకోవటం కాంగ్రెస్ పార్టీ. అలాగే ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి ఏ ఎన్నికల్లో కూడా ఏ పార్టీ సాధించినటువంటి, కాంగ్రెస్ కానీ అలాగే తెలుగుదేశం పార్టీ సాధించినటువంటి స్థానాల్ని జగన్మోహన్ రెడ్డి గారు తాను నెలకొల్పినటువంటి ysrcp పార్టీ నుంచి తెచ్చుకోవడం జరిగింది. వారి ముఖం చూసే పంతొమ్మిదిలో నూట యాభై స్థా అభ్యర్థులను గెలిపించడం జరిగింది. అటువంటి వ్యక్తికి ఈరోజు నూట యాభై ఒక స్థానాల నుంచి పదహైదు స్థానాలు కూడా తెచ్చుకోలేనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని ఒక్కసారి మనం మాట్లాడుకుంటే ప్రధానంగా ఈ పది కారణాలు చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో లేకపోవడం, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేసి నినాదం ఏదైతే ఉందో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ప్రజల్లోకి వెళ్ళినప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాలం మధ్యలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చినట్టు హామీలు చాలా వరకు మాట తప్పాడు, మడమ తిప్పాడు అనే అంశాన్ని ప్రతిపక్ష పార్టీలు తెలుగుదేశం కానీ జనసేన కానీ పెద్ద ఎత్తున ప్రజల ముందు ఉంచడం, అది నిరుద్యోగ యువతకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ విషయం అయితే ఏంటి, మూడు వేల రూపాయల పెన్షన్ దాంట్లో టెక్నికల్ అంశం అయితే ఏంటి, అమ్మఒడి బేసిక్ ఇంతమంది ఇంట్లో ఎంతమంది పిల్లలకు ఉంటే ఎంతమందికి అనే అంశం ఏంటి, అమరావతి రాజధాని ఉంటుందనే అంశం అయితే ఏంటి, ఇలా చాలా అంశాల్లో మాట తప్పాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసినటువంటి ఇది ఒక కారణంగా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వారి నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా అంటే పేరుకు మాత్రమే ప్రజల్లో ఉన్నారు కానీ చెప్పేసి అని, కానీ వారికి కావాల్సినటువంటి సర్వీసులు ఇవ్వకపోవడం, అలాగే సంక్షేమంతో పాటు పెద్ద ఎత్తున అభివృద్ధి తీసుకెళ్తా అని చెప్పేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంటే వారు చెప్పుకురావడం జరిగింది. ప్రత్యేక హోదా కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తా అని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. కేంద్రం మెడలోంచైనా తీసుకొస్తా అని చెప్పేసి అని, నాకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఇవ్వండి అని ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు ఇస్తే గెలిచిన వెంటనే మాట మార్చాడు జగన్, మడమ తిప్పాడు జగన్. నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చా అని చెప్పేసి అని పాదయాత్ర సందర్భంగా కాలేజీలకి యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగ యువతకు మొండి చేయించు. అలాగే ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళకి పిఆర్సీ వచ్చిన వెంటనే అదే ఉంది లేనా వారం రోజులు అయిపోద్ది అని చెప్పేసి అనేటువంటి పెద్ద పెద్ద సభల ద్వారా చెప్పుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతనే వారు కాకోకుండా ముఖ్యమంత్రి తర్వాత మరో ముఖ్యమంత్రిగా పిలువబడేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాకు అవగాహన లేకోకుండా హామీ ఇచ్చాం, అది సాధ్యపడదు పిఆర్సీ ఇవ్వడం అని చెప్పేసి వారం రోజులలో నేను చేసి పెడతాలేనా అని చెప్పేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు పిఆర్సీ ప్రకటించాడు.
అందుకారణం చేతనే ఈరోజు చాలా వరకు పోస్టల్ బ్యాలెట్లలో seventy to eighty percent people అంటే ఆ కారణాలు, ఇంకా ఆశా కార్యకర్తల్ని ఇబ్బంది గురి ఇబ్బందులకు గురి చేసినటువంటి ఈ కారణాల చేత డె seventy to eighty percent people Jaganmohan Reddy గారికి వ్యతిరేకంగా కూటమికి అనుకూలంగా ఓట్లు వేశారని చెప్పేసి. ఇక తను నమ్ముకున్న వ్యక్తులకి అవకాశాలు ఇస్తా, హక్కున చేర్చుకుంటా, గుండెలో పెట్టుకుంటా, అన్న అక్క అమ్మ అని చెప్పేసి అని తాను ఎన్నిక కాబడేంత వరకు చెప్పుకురావడం జరిగింది. అయితే మాట తిప్పాడు, మడమ తిప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నిక కాబడిన తర్వాత చిలకలూరుపేట సీటు త్యాగం చేసినటువంటి మర్రి రాజశేఖర్ గారికి, హిందూపూర్ నుంచి బాలకృష్ణ గారి మీద పోటీ చేసినటువంటి నవీన్ మిచ్చ, ఇలా అటు శ్రీకాకుళం నుంచి ఇటు కర్నూలు దాకా ప్రతి చోట తన కోసం నిజాయితీగా పనిచేసిన వ్యక్తుల్ని విస్మరించాడు. పక్క పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులకు పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇచ్చాడు. ఉదాహరణకు తీసుకుంటే వల్లభనేని వంశీ అయితే ఏంటి, చీరాల నుంచి కర్ణం బలరాం గారు అయితే ఏంటి, ఇలా పక్క పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తుల్ని లేకపోతే లాబింగ్ చేసుకునే వ్యక్తులకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయంలో మాట తప్పాడు, మడమ తిప్పాడు. అంటే రెండు వేల పది నుంచి పార్టీ పెట్టిన తొలినాళ్ళ నుంచి జెండా మోసినటువంటి భుజాన జెండా పెట్టి జై జగన్ అని నినదించినటువంటి వ్యక్తులను కాకోకుండా జోకుడుగాళ్లకు అవకాశం ఇచ్చాడు, వాళ్ళని అందలం ఎక్కించాడని చెప్పేసి, ఎస్సీలని బీసీలని అందలం ఎక్కించా వాళ్ళకి అవకాశాలు పెద్ద ఎత్తున ఇస్తా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో జనం మధ్యలో ఉన్నప్పుడు చెప్పుకోవడం జరిగింది. జనంతో పాటు నడిచే సందర్భంలో, పాదయాత్ర సందర్భంలో. అయితే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో పేరుకు మాత్రమే కొద్ది మేరకు అవకాశాలు కల్పించి వాళ్ళకి పవర్ వేయలే, కొందరు రెడ్ల చేత ఆ పవర్ ఉంచాడని చెప్పేసి. అది ఎంతలా అంటే ఎన్నిక కాబడినటువంటి శాసనసభ్యులు సైతం, దళిత శాసనసభ్యులు, గిరిజన శాసనసభ్యులు సైతం, ఎస్సీ ఎస్టీలు సైతం, ఎన్నిక కాబడినటువంటి చట్టసభలకు ఎన్నిక కాబడినటువంటి సభ్యులు సైతం, అది చట్టసభల్లో అసెంబ్లీ లేకపోతే మండలిలో కానీ, శాసనసభ లేదా శాసన మండలిలో, పార్లమెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు సైతం వారికంటే ప్రభుత్వ సలహాదారు ఉన్నటువంటి సజ్జల గారికే ప్రయారిటీ ఉండడం. అలాగే నియోజకవర్గంలో మరో రెడ్డికి ఎక్కువగా, ఉదాహరణకు తీసుకుంటే నందికొట్కూరులో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆర్థర్ గారి ఉదాంతం చూసాం మనం. నేను ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ ఏం చేయలేకపోతున్నా, నేను చెప్పిన వ్యక్తులకు కాకోకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీఫామ్లో సిద్ధార్థ రెడ్డి గారికి చెప్పినట్టు ఉంది. అంటే దళితులకి నేను, నా బీసీలకి, నా మైనారిటీలకి చేస్తానని చెప్పేసి అని పెద్ద ఎత్తున హామీ ఇచ్చాడు. కానీ మాట తిప్పాడు, మడమ తిప్పాడు, మాటలకే పరిమితమయ్యాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. నమ్మిన వ్యక్తులకు కాకోకుండా, నమ్మిన వ్యక్తులు నమ్మి తనతో నడిచిన వ్యక్తులను కాకోకుండా జోకుడుగాళ్లకు జగన్ అవకాశాలు ఇచ్చాడని చెప్పేసి, మూడు రాజధానులు అని చెప్పేసి అని సెంట్రల్ డీసెంట్రలైజేషన్ చేస్తే పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి. కానీ ఏడ సాధ్యపడింది? జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావడానికి, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడిన మాటలకి పొంతం లేకపోవడం పోయింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధిని అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడం మానే అభివృద్ధిని అడ్డగించే ప్రయత్నం, దానికి ఆటంకం కలిగించే ప్రయత్నాలు చేశాడు. ప్రజావేదిక కూల్చివేత అయితే ఏంటి, ఇలా మనం పదే చెప్పుకుంటా ఉన్నా ఇంకా చాలా కారణాల చేత జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయాన్ని చూశాడని చెప్పి pawan kalyan గారిని ఎక్కువగా టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వారి మంత్రి మండలి, వారి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు వ్యక్తిగతంగా దూషణ చేయడం కారణం చేత pawan kalyan గారి సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం అయితే ఏంటి, pawan kalyan గారిని అభిమానించే యువత, గతంలో వీరిని అభిమానించే యువత, వీరి కులం వారి కండగా నిలవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వ సలహాదారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మండల నాయకులు, సర్పంచ్లు, జగన్మోహన్ రెడ్డి గారు నుంచి పంచాయతీ నాయకుల దాకా ysrcp పార్టీ నాయకులు pawan kalyan గారి మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని వారి కులం కానీ వారిని అభిమానించే వ్యక్తులు కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఓటేయకూడదని చెప్పేసి ఓటమి పాలయ్యేలాగా ఈరోజు ఈ ఘోర పరాజయం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ ఓటమి ఘోర పరాజయం, ఈ కూటమి ఇంత ఘనమైనటువంటి విక్టరీ సాధించడానికి pawan kalyan గారి పాత్ర చాలా కీలకమైనది. తాను చాలా తగ్గి తాను చాలా తగ్గి తాను తగ్గి జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గించాడు. తాను తగ్గి ఎన్నికలకు ముందు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గించాడు. జగన్మోహన్ రెడ్డి గారు వారి నాయకులు పదే పదే pawan kalyan గారిని రెండు సీట్ల పోటీ చేసి నువ్వు ఒక్క సీట్లో కూడా గెలవలేకపోయినావు పంతొమ్మిది వరకు అని చెప్పేసి నాలుగు సంవత్సరాలు పదే పదే రాగింగ్ చేశారు. కార్లు మార్చినట్టు పిల్లల్ని మార్చినామని చెప్పేసి వ్యక్తిగతంగా విమర్శించారు. తిరిగి చూస్తే జనసేన పార్టీకి గ్రామ స్థాయిలో పట్టుమని పది మంది కార్యకర్తలు లేరు. అదే గ్రామంలో వంద మంది నుంచి అదే గ్రామంలో ఐదు వందల జనాభా అంటే మినిమం వంద మూడు వందల మంది నీ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఉన్నారు. కానీ జనసేన పార్టీకి ఈరోజు ఇరవై స్థానాలు. మీతో పాటు మంత్రిలుగా చేసినటువంటి వ్యక్తులు, మీ నాన్నగారితో సమూర్తులుగా ముందుకెళ్ళినటువంటి బొత్స సత్యనారాయణ గారితో సహా ఈరోజు చాలామంది ఓటమి పాలవుతాం. స్పీకర్ తమ్మినేని సీతారాం గారు, బొత్స సత్యనారాయణ గారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా వరకు ఈరోజు ఈ దుస్థితికి ఎందుకు వచ్చింది? pawan kalyan గారి పరిస్థితి బాగాలేదు, దిగజారుడు, రాజకీయం చేత కాదు, టూరిస్టు, జెడ్ బైక్స్, లాబ్ లాబ్ అని. రాజకీయ అవగాహన లేనోడు, గ్రామంలో పట్టుమని పది మంది కార్యకర్తలు లేనోడు తలుచుకుంటేనే పట్టుమని పది నెలలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముందుగా పది నెలలు ముందు కాన్సన్ట్రేషన్ చేసి అధికార యంత్రాంగం మీద పోరాడిన తీరుతోనే ఈ పరిస్థితికి మీరు వచ్చారని చెప్పేసి భవిష్యత్తులో pawan kalyanతో పెట్టుకోవద్దు, పాతాళంలో పాతి పెడతామని చెప్పేసి జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదిక ద్వారా కామెంట్ల రూపంలో తెలియపరచాను. నమస్కారం.